హాయ్ గాయ్స్, అందరికీ హాయ్ అండి. అంబ్రెల్లా డ్రెస్ స్టిచ్ చేశానండి. నెక్ దగ్గర వచ్చేసి చిన్న బాల్స్ టైప్ ఇచ్చాను. హ్యాండ్స్ వచ్చేసి అంబ్రెల్లా టైప్ ఇచ్చానండి. సో ఎలాగో ఏంటో చూద్దామా రండి. ఫస్ట్ వచ్చేసి 4 మడతలు పెట్టుకోండి. 4 మడతలు పెట్టిన తర్వాత మీరు ఎవరిదైతే కుట్టాలనుకుంటున్నారో వారి ఆది గౌను తీసుకోండి. తీసుకున్న తర్వాత సేమ్ మెడ దగ్గర నుండి చంక దగ్గర నుండి భుజాలు సేమ్ యాజ్ పెట్టేయండి. మెడ కూడా సేమ్ పెట్టేయండి. కొంచెం కిందకు పెట్టుకోండి, because ఇది చిన్నపిల్లలు కదా, సో నేను అందుకే కొంచెం కిందకు పెడుతున్నాను. సంక వచ్చేసి సేమ్ యాస్టిక్ గీసానండి. కొంచెం లెంత్ అనేది పెంచుకున్నాను, మీరు కూడా కావాలంటే పెంచుకోండి. కింద నడుం దగ్గర కరెక్ట్గా ఎక్కడి వరకు నడానికి వస్తుందో అక్కడి వరకు చూసుకొని ఇచ్చేయండి. సో చూడండి, నేను సేమ్ యాస్టిస్ అన్నీ యాస్టిక్ గీసాను, కాకపోతే కొంచెం కొంచెం ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను అండి. సో మీరు కూడా సేమ్ అలానే తీసుకోండి. లేదు మీకు పర్ఫెక్ట్ బ్లౌజ్ అదే గౌన్ ఉందనుకుంటే సేమ్ దాన్ని యాస్టీస్గా కట్ చేసేయండి. I mean కొలతలు తీసుకోండి, సారీ, కొలతలు తీసుకున్న తర్వాత కట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఫ్రంట్ మధ్యకి కట్ చేసేస్తున్నానండి. Because front చిన్న డిఫరెంట్ అని ఏం లేదు, మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. సో అలాగా పెడదామని సెంటర్లో కట్ చేసేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మెడ అలా కట్ చేసేసి సెంటర్కి కట్ చేసేస్తున్నాను నేను. కట్ బ్యాక్ సైడ్ వచ్చేసి రౌండ్ ఇచ్చానండి. మీకు కావలిస్తే రౌండ్ ఓపెన్ ఎలా అయినా ఇచ్చుకోవచ్చు. నేనైతే రౌండ్ ఇస్తున్నానండి. చిన్నపిల్ల కదా ఎందుకు అప్పుడే అని జస్ట్ రౌండ్ ఇచ్చానండి. చూడండి, ఇలా కట్ చేసుకున్నానండి. సో ఫ్రంట్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి కింద పార్ట్ అండి. అంబ్రెల్లా టైప్ కాబట్టి నేను లైనింగ్ కూడా అంబ్రెల్లా తీసుకుంటున్నానండి. సో క్రాస్గా మడత పెట్టుకోండి. క్రాస్గా మడత పెట్టిన తర్వాత కింద నడుము ఉంది కదండి, నడుము దగ్గర నుండి మీకు కరెక్ట్గా గీసేయండి. సేమ్ అది ఎలా అయితే ఉందో అలాగే గీసేసుకోండి. మీకు ఎక్స్ట్రా కావాలంటే ఎక్స్ట్రా తీసుకోవచ్చు, మీ ఇష్టం. పొడవు వచ్చేసి మీకు ఎంత పొడవు కావాలనుకుంటే అంత పొడవు తీసుకోండి. నేనైతే 7.5 7.5 తీసుకుంటున్నానండి. కొంచెం ఎక్స్ట్రా అనేది తీసుకుంటున్నాను. మొత్తం క్రాస్గా పెట్టుకుంటూ మొత్తం అంతా గీసేయండి.
సెంటర్లో నుంచి పెట్టుకున్న పర్వాలేదు, మొత్తం క్రాస్ అంతా ఒక్క దగ్గర నుంచి లైన్గా పెట్టుకెళ్ళినా పర్వాలేదండి. సో క్రాస్ మొత్తం పెట్టుకున్న తర్వాత కట్ చేసేయండి. I mean cross cutting తీసేసిన తర్వాత కట్ చేసేయండి అని అర్థం అండి. సేమ్ ఇది ఎలా అయితే ఉందో అలాగే వేరొకటి కూడా తీసుకోండి. ఇది యాక్చువల్లీ చిన్నదైపోద్ది నాకు, సో అందుకే నేను మళ్ళీ వేరొకటి తీసుకుంటున్నాను. సో రెండు అతికేసుకుంటే సరిపోతుంది. యాజ్ it is same తీసుకున్నాను చూడండి. సో అలా రెండు తీసుకున్నాం కదండి, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. చిన్నపిల్ల కదా, సో ఇవి సరిపోతుంది. హ్యాండ్స్ వచ్చేసి నేను అంచనా ప్రకారంగా కట్ చేసుకున్నాను. Because చిన్నపిల్ల కదా, పెద్దవాళ్ళు అయితే హ్యాండ్స్ చూడాల్సి వస్తుంది. సో చిన్నపిల్ల కదా, మనకంటూ ఒక ఐడియా ఉంటుంది కదా, సో దాని ప్రకారంగా నేను కట్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే హ్యాండ్స్ ఉంటాయి కదండి, దాని ప్రకారంగా తీసుకొని కట్ చేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఏ క్లాత్ అయితే కుట్టాలనుకున్నారో ఆ క్లాత్ 4 మడతలు పెట్టుకొని, అందరికీ తెలుసు మ్యాక్సిమం, దానిపైన వేసి కట్ చేసేయండి. కొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే కింద పార్ట్ కూడా సేమ్ అంతే అండి. అంతేనండి, అంటే అలా కాదండి, క్రాస్ కటింగ్ వేసి తీసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ 4 మడతలు పెట్టానండి. 4 మడతలు పెడితే ఇంకా ఏకంగా వచ్చేస్తుంది. అదే సింగిల్ మడత మీద అయితే మళ్ళీ ఇంకో దాని మీద మడత పెట్టుకోవాల్సి వస్తుంది. సో అందుకే 4 మడతలు పెట్టి నడుము కరెక్ట్గా చూసుకొని అలాగే కింద దానిపైన లైనింగ్ వేసానండి. లైనింగ్ వేసి లైనింగ్ కన్నా ఒక 2 ఇంచెస్, 2 or 3 మనకి నచ్చినట్టు ఎంత పొడవు కావాలనుకుంటే అంత పొడవు పెట్టుకొని మొత్తం మీరు చాక్ పీస్ అయితే చాక్ పీసు, బీస్ ముక్క అయితే బీస్ ముక్క గీసుకొని రౌండ్ అయితే గీసేయండి. క్రాస్గా గీసేసిన తర్వాత కట్ చేసేయండి. తర్వాత పైన వచ్చేసి కూడా సేమ్ యాజ్ it is. నేను చూడండి పైన కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఇచ్చాను, because I mean cloth కుడతాం కదండి, సో దానికి కొంచెం క్లాత్ అనేది ఇచ్చాను. I mean కింద కూడా మడత పెట్టి కుడతాం కదా, సో అందుకని. నెక్స్ట్ వచ్చేసి నేను హ్యాండ్స్ చూడండి, అంబ్రెల్లా టైప్ ఇద్దాం అనుకుంటున్నాను అండి. యాక్చువల్ నేను ఎప్పుడూ అంబ్రెల్లా హ్యాండ్స్ కుట్టలేదు, బట్ ట్రై చేద్దాం కదా అని కుడుతున్నాను. సో ఎలా వస్తుంది ఏంటంటే చూద్దాం. అందుకే నేను డబుల్ వేయట్లేదండి, ఓన్లీ సింగిల్ హ్యాండే వేస్తున్నాను. I mean double ఏమంటారు, సారీ, డబుల్ అంబ్రెల్లా వస్తాయి కదండి. సో అలా కాకుండా నేను సింగిల్ అంబ్రెల్లా ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. చూడండి, నేను చూపిస్తున్న విధంగా సంకది తీసుకొని పొడవు ఎంత కావాలంటే అంత చూసుకొని సేమ్ నేను యాజ్ it is ఎలా తీసానో అలా తీసుకోండి. మీకు సింగిల్ హ్యాండ్ అనమాట, సింగిల్ అంబ్రెల్లా అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా వస్తుందండి. రెండు వైపులా అటు ఇటు కట్ చేసేయండి, మీకు సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి స్టిచ్చింగ్ మరి చుట్టూ కుట్టేయండి. కుట్టేసిన తర్వాత కట్ చేసి రివర్స్ చేసి మళ్ళీ కుట్టేసేయండి. చాలా ఈజీ అండి, చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. మిషన్ వచ్చే వాళ్ళకైతే పర్ఫెక్ట్గా అర్థమైపోతుంది, మేబీ రాని వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు, it's okay. Next వచ్చేసి చెప్పాను కదండి, సగం సగం కట్ చేసానండి, అదే సెంటర్లో కట్ చేసానండి, సారీ. ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకొని మన వైపు పెట్టుకోండి, అతికేయండి. మన వైపుకి అతికేసిన తర్వాత లైనింగ్ దానిపైన వేసి స్టిచ్ చేసేయండి. మీకు అర్థమవుతుంది అనుకుంటానండి. లైనింగ్ మీ పైన పెట్టి స్టిచ్ చేసేయండి. నేను చూపిస్తున్నాను కదండి, సేమ్ అలా. తర్వాత కట్ చేసి రివర్స్ చేస్తే ఇలా వస్తుందండి. I mean మనకి ఏంటంటే ఖర్చు కనిపించదు. ఓకే, ఖర్చు కనిపించకుండా ఇలా వేసుకుంటే మనకి పిల్లలకు కూడా చిరాకు లేకుండా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా సేమ్ యాజ్ it is తిప్పేసి లైనింగ్ మీద కుట్టేసేయండి. తర్వాత రోడ్ చుట్టూ కుట్టేసేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేయండి. ఇక్కడ వచ్చేసండి main cloth, I mean balls పెట్టిన క్లాత్ పైన పెట్టండి, మిగతాది కింద పెట్టి కుట్టేసేయండి, మీకు సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు కుట్టు కనిపించకుండా ఉండడం కోసం ఏదైనా లేసు అటాచ్ చేయండి, బాగుంటుంది. నెక్స్ట్ చెప్పాను కదండి, ఇది నేను రెండు రెండు ముక్కలుగా తీసుకున్నానని, సో అతుక్కుంటున్నాను అండి. మీరు కూడా సేమ్ అలాగా అతికేయండి. లేదు మాకు డైరెక్ట్గా ఉందక్క అంటే it's okay, వదిలేయండి. మెయిన్ క్లాత్ కూడా సేమ్ అండి, ఒకవైపు అతికేసుకుంటున్నాను. చూడండి, అతికేసాను కదా. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ కింద వైపు యాక్చువల్లీ జిగ్జాగ్ చేయించుకుంటారండి, బట్ నా దగ్గర జిగ్జాగ్ మిషన్ లేదు. పోనీ ఇక్కడ వెళ్ళి చేపిద్దామన్నా ఇక్కడ మనకి తెలీదు. సో అందుకనే నేను నార్మల్గానే మడత పెట్టి కుట్టేసేస్తున్నానండి. మీకు వీలైతే జిగ్జాగ్ చేయించుకోండి. బాగా జిగ్జాగ్ అయితే బాగా లుక్ వస్తుందండి, బట్ నేను ఇక్కడ మనకు తెలియదు కదా, సో అందుకని నేను వెళ్ళట్లేదు. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ కలిపేయండి.
Daddy phone.
కలిపి కుట్టేసేయండి. చూడండి, తర్వాత లైనింగ్ కూడా చిన్న మడత పెట్టి కుట్టేసేయండి. తర్వాత భుజాలు రెండు అతికేయండి. భుజాలు రెండు అతికేసిన తర్వాత హ్యాండ్స్ అనేది రెడీ చేసుకోండి. హ్యాండ్స్ రెడీ చేసుకొని నేను ఈ హ్యాండ్స్ ప్లస్ ఆ హ్యాండ్స్ రెండు హ్యాండ్స్ కూడా వేస్తున్నానండి. మీకు కూడా వీలైతే వేసుకోండి, లేదంటే లివ్ it. Actually చెప్పాను కదండి, నేను ఫస్ట్ టైం కదా అంబ్రెల్లా హ్యాండ్స్, సో అందుకని నేను సేఫ్టీ కోసమని అలా వేసుకున్నాను. యాక్చువల్లీ ఇక్కడ ఏమైందంటే నేను మర్చిపోయానండి అసలు అంబ్రెల్లా హ్యాండ్స్ కట్ చేశాను విషయం. సో అందుకే మళ్ళీ చాలా మిస్టేక్ అయిపోయింది ఇక్కడ, సారీ. మీరే చూడండి, మీకే అర్థమవుతుంది. అంబ్రెల్లా హ్యాండ్స్ వేయకుండా నార్మల్ హ్యాండ్స్ వేసాను చూడండి. యాక్చువల్లీ ఏం చేస్తారంటే ఫస్ట్ హ్యాండ్స్ రెడీ చేసుకుంటాం కదండి, అప్పుడే ఈ అంబ్రెల్లా హ్యాండ్స్ కూడా మన హ్యాండ్స్ రెడీ చేసుకున్న క్లాత్కి అతికేయండి. సో అలా అయితే ఇంక డైరెక్ట్గా హ్యాండ్స్ అనేది అతికేసుకోవచ్చు. నేను మర్చిపోయాను కాబట్టి నేను మళ్ళీ హ్యాండ్స్ మీద అంబ్రెల్లా హ్యాండ్స్ పెట్టి కుట్టేసుకొచ్చేసానండి. చూసారు కదండి, మీకే అర్థమవుతుంది. సో అలాగా వేసుకుంటే పోతుంది. సో నేను ఆ మిస్టేక్ అయింది. మీరు మాత్రం హ్యాండ్స్కి అంబ్రెల్లా హ్యాండ్స్ అతికేయండి. అతికేసిన తర్వాత అప్పుడు హ్యాండ్స్ వేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఏదో ఒకవైపు కుట్టేసేయండి. కుట్టేసిన తర్వాత కింద పార్టు పై పార్టు రెండు కలిపేయండి. కలిపేసిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్ కూడా కుట్టేసేయండి. ఇక్కడ వచ్చేసి లైనింగ్ సపరేట్గా, మెయిన్ క్లాత్ సపరేట్గా కుట్టేసుకుంటున్నానండి. Main cloth original cloth separate separate కుట్టేసుకోండి. అలా అయితే మీకు బాగుంటుంది, పిల్లలు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంతే, dress is ready. Thank you అండి, thank you for watching. Hands దగ్గర మాత్రం నేను చెప్పిన విధంగా అయితే చేయండి. మీరు కూడా నాలా మిస్టేక్ అయితే చేయకండి. ఫైనల్ అయితే డ్రెస్ ఎలా ఉంది ఏంటంటే కామెంట్ అయితే చేయండి. పర్లేదండి, అంబ్రెల్లా హ్యాండ్స్ బాగానే కుట్టేశాను, నాకైతే బాగానే వచ్చాయి. మీకు ఎలా నెక్స్ట్ టైం డబుల్గా ట్రై చేద్దాం. Thank you for watching. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఏదైనా మోడల్ ఏదైనా కావాలంటే అలాగే కామెంట్ అయితే చేయండి, డెఫినెట్గా పెడతాను. Take care, bye bye.